నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. సహోదరులారా, ఇమాం సాబ్ గారి వెనుక తరావీ నియత్ ఎలా చేసుకోవాలి, taraaveh dua ఏం చదవాలి, మరియు మాకు తరావీ నమాజ్ చదవడం రాదు ఇమాం సాబ్ గారి వెనుక మేము ఎలా చదవాలి అని చాలామంది అడుగుతూ ఉంటారు. సహోదరులారా, ఇవాల్టి వీడియోలో దీని గురించి మనం క్లియర్గా తెలుసుకుందాం. సహోదరులారా, ముందుగా నియత్ ఎలా చేసుకోవాలి, తరావీ నియత్ ఎలా చేసుకోవాలి అంటే సహోదరులారా చూడండి, మీరు మస్జిద్కి వచ్చిందే తరావీ నమాజ్ చదవడానికి. మీరు ఇంటి నుండి మస్జిద్కు ఎందుకు వచ్చారు? ఇషా నమాజ్ చదవాలి, ఆ తర్వాత తరావీ నమాజ్ చదవాలి అనే కదా. కాబట్టి ఇదే మీ నియత్ అయిపోయింది. అర్థమైందా? ఆ తర్వాత మీరు ప్రత్యేకంగా ఏ దువా కూడా చదవాల్సిన అవసరం లేదు, మీరు ఏది కూడా నోటితో అననవసరం లేదు. అర్థమైందా? మీ యొక్క మనసులో అనుకున్న దాన్ని నియత్ అంటారు. కాబట్టి మీరు మనసులో అనుకున్నారు నేను నమాజ్ తర్వాత తరావీ నమాజ్ కూడా చదవాలి అని, కాబట్టి ఇదే మీ నియత్ అయిపోయింది. కాబట్టి మీరు ఏది కూడా చదవాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత taraaveh dua ఏదైనా ఉంటే చెప్పండి అని కూడా చాలా మంది అంటూ ఉంటారు. సహోదరులారా చూడండి, చాలా చోట్ల 4 రకాట్ల తర్వాత ఒక దువా చదువుతారండి. ప్రతి 4 రకాట్ల తర్వాత కూర్చుంటారు కదా, రెండు రెండు రకాట్లు చదివి 4 రకాట్లు చదివిన తర్వాత కూర్చుంటారు. కూర్చున్న తర్వాత ఒక దువా చదువుతుంటారు. అదేమిటి అంటే సుబ్హానల్ మలికుల్ ఖుద్దూస్ సుబ్హానదిల్ మలకి వల్ మలకుత్ అని ఒక దువా ఉంటుంది. ఈ దువా మీకు కార్డులో కూడా కనబడుతుంది. ఈ దువా చదువుతూ ఉంటారు, చాలా చోట్ల చదువుతూ ఉంటారు. మరియు చాలా మంది దీన్ని సున్నత్ అని కూడా అనుకుంటూ ఉంటారు. అంటే ఈ దువా చదవాలేమో, చదవకపోతే మాది తరావీ నమాజ్ కాదేమో అని కూడా చాలా మంది అనుకుంటూ ఉంటారు, భయపడుతూ ఉంటారు. అయితే సహోదరులారా చూడండి, ఇలా ఏం లేదండి. ఈ దువా చదవడం సున్నత్ కాదు, మీరు చదవకపోయినా మీకు ఏం తప్పు లేదు. అర్థమైందా? ఈ దువాను సున్నత్ అని అనుకోకూడదు, సున్నత్ అనుకోవడం కూడా తప్పే. అర్థమైందా? అసలు ఎందుకు కూర్చుంటారంటే ప్రతి 4 రకాల తర్వాత ఎందుకు కూర్చుంటారంటే ఇమాం సాబ్ గారు ఖురాన్ చదువుతూ ఉంటారు కదా, ప్రతి రకాత్లో ఖురాన్ చదివి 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 ఉంటారు. కాబట్టి కేవలం రెస్ట్ తీసుకోవడానికి మాత్రమే కొద్దిసేపు అలా కూర్చుంటూ ఉంటారు. 1 నిమిషము 2 నిమిషాలు ఆ విధంగా కూర్చుంటూ ఉంటారు. అర్థమైందా? ఆ తర్వాత మాకు అసలు తరావీ నమాజే రాదు, మేము ఇమాం సాబ్ గారి వెనుక ఎలా చదవాలి అని చాలా మంది అంటూ ఉంటారు. సహోదరులారా, మీరు ఏం చదవని అవసరం లేదండి. మీరు ఇమాం సాబ్ గారు అల్లాహు అక్బర్ అంటారు కదా, అప్పుడు మీరు కూడా అల్లాహు అక్బర్ అని చేతులు కట్టుకోండి. ఆ తర్వాత సనా చదవండి. కేవలం సనా మాత్రమే చదవాలి. సనా ఏమిటి? సుబ్హానకల్లాహుమ్మ వబిహమ్దిక వ తబారకస్ముక వ తఆలా జద్దుక వలా ఇలాహ గైరుక్. ఈ సనా చదివి ఆ తర్వాత మీరు నిశ్శబ్దంగా ఇమాం సాబ్ గారు ఖురాన్ చదివింది వింటూ ఉండండి. ఇమాం సాబ్ గారు ఖురాన్ చదువుతుంటారు కదా, దాన్ని మీరు నిశ్శబ్దంగా వింటూ ఉండండి, అంతే. మీరు ఏం చదవనవసరం లేదు. ఆ తర్వాత ఇమాం సాబ్ గారు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత రుకులో వెళ్తారు కదా అల్లాహు అక్బర్ అని, అప్పుడు మీరు కూడా అల్లాహు అక్బర్ అని రుకులో వెళ్ళండి. ఆ తర్వాత రుకులో సుబ్హాన రబ్బియల్ అజీం 3 సార్లు లేదా 5 సార్లు చదవండి. ఆ తర్వాత ఇమాం సాబ్ గారు సమీ అల్లాహు లిమన్ హమీదా అని లేస్తారు కదా, అప్పుడు మీరు రబ్బనా లకల్ హమ్దు అనాలి. ఆ తర్వాత ఇమాం సాబ్ గారు అల్లాహు అక్బర్ అని సజ్దాలో వెళ్తారు కదా, అప్పుడు మీరు కూడా అల్లాహు అక్బర్ అని సజ్దాలో వెళ్ళండి. సజ్దాలో సుబ్హాన రబ్బియల్ అలా 3 సార్లు లేదా 5 సార్లు చదవండి.
ఆ తర్వాత ఒక సజ్దా అయిపోయిన తర్వాత కూర్చుంటారు కదా, అప్పుడు రబ్బీ గుఫిర్లి 2 సార్లు చదవండి. ఆ తర్వాత రెండో సజ్దా చేయండి. ఆ తర్వాత ఇమాం సాబ్ గారు అల్లాహు అక్బర్ అని లేస్తారు. అప్పుడు మీరు కూడా అల్లాహు అక్బర్ అని లేవండి. ఆ తర్వాత మీరు ఏం చదవనవసరం లేదు, కేవలం నిశ్శబ్దంగా ఇమాం సాబ్ గారు ఏదైతే చదువుతున్నారో ఖురాన్ అది మీరు నిశ్శబ్దంగా వింటూ ఉండాలి. అర్థమైందా? ఆ తర్వాత ఇమాం సాబ్ గారు మళ్ళీ రుకు చేస్తారు, సజ్దా చేస్తారు. సేమ్ యాజ్ it is మీరు ఫస్ట్ రకాత్లో ఏ విధంగా అయితే చేశారో అదే విధంగా మీరు చేయాలి. ఆ తర్వాత ఇమాం సాబ్ గారు అల్లాహు అక్బర్ని కూర్చుంటారు కదా, అప్పుడు మీరు అత్తహియా చదవాలి, అంటే తషహుద్ చదవాలి. ఆ తర్వాత దురూద్ షరీఫ్ చదవాలి, దురూద్ ఇబ్రాహిం చదవాలి, ఆ తర్వాత దుఆయి మాసూరా చదవాలి. ఒకవేళ మీకు ఇది గుర్తు లేకపోతే నేను దీని గురించి ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో చేశానండి, ప్రతిదీ నేను వివరించాను. ఒకవేళ మీకు గుర్తు లేకపోతే ఆ వీడియోలో చూడొచ్చు. ఆ వీడియో నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అక్కడ క్లిక్ చేసి మీరు చూడండి. సరేనా? ఇది మొత్తం చదివిన తర్వాత ఇమాం సాబ్ గారు సలాం చేస్తారు. అస్సలాము అలైకుం వరహమతుల్లా అంటారు, అస్సలాము అలైకుం వరహమతుల్లా అంటారు. భుజాల వైపు చూస్తారు కదా, అప్పుడు మీరు కూడా భుజాల వైపు చూసి సలాం చేసేయండి. అంతే, నమాజ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. అర్థమైందా? సేమ్ ఇదే విధంగా ప్రతి 2 రకాత్లో చదువుతూ ఉండాలి. ప్రత్యేకంగా నియత్ ఏది కూడా చదవనవసరం లేదు, మరియు ప్రత్యేకంగా ఏ దువా కూడా చదవనవసరం లేదు. అర్థమైంది? కాబట్టి నేను చెప్పింది మీకు అర్థం అయ్యింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి.